అందరికీ నమస్కారం అండి. మరి చారిత్రక పూర్వయుగ సంస్కృతుల్లో భాగంగా మనము ప్రాచీన శిలాయుగ సంస్కృతి, మధ్య శిలాయుగ సంస్కృతి, నవీన శిలాయుగ సంస్కృతి అనేటువంటి మూడు టాపిక్స్ని కూడా, దాంతోపాటు తామ్రశిలాయుగ సంస్కృతి అనేటువంటి ఈ నాలుగు టాపిక్స్ని కూడా మనం గతం క్లాసులో డిస్కస్ చేసాం. ఇక ఈ క్లాసులో బృహత్ శిలాయుగ సంస్కృతి. ఈ బృహత్ శిలాయుగ సంస్కృతి అనేది కేవలము దక్షిణ భారతదేశానికి మాత్రమే పరిమితమైంది. అంటే మనము భారతదేశ చరిత్ర చర్చించేటప్పుడు కేవలము ఇందాక చెప్పినటువంటి నాలుగు సంస్కృతుల గురించి మాత్రమే మనము చర్చిస్తాము. అయితే ఆంధ్రప్రదేశ్ చరిత్రకు వచ్చేటప్పటికి ఈ బృహత్ శిలాయుగ సంస్కృతి అనేది మనం ప్రత్యేకంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ బృహత్ శిలాయుగ సంస్కృతి కేవలం దక్షిణ భారతదేశానికి మాత్రమే పరిమితమైనటువంటి సంస్కృతి. అంటే దక్షిణ భారతదేశంలో మహారాష్ట్రలోని విదర్భ నుంచి కన్యాకుమారి వరకు, దక్షిణాన ఉన్నటువంటి కన్యాకుమారి వరకు ఈ యొక్క బృహత్ శిలా యుగ సంస్కృతి అనేది మనకి కనపడటం జరుగుతుంది. బృహత్ శిల అంటే ఏంటంటే, బృహత్ అంటే ఏంటంటే పెద్దదైన, పెద్దది అని చెప్పి అర్థం అండి. బృహత్ అంటే ఏంటంటే పెద్దది, అంటే పెద్ద శిలాయుగ సంస్కృతి అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ యొక్క సంస్కృతి కేవలము దక్షిణ భారతదేశంలోనే మనకి కనపడుతుంది అని చెప్పి మనము చెప్పుకున్నాము. అయితే ఈ దక్షిణ భారతదేశంలో కనపడినటువంటి ఈ సంస్కృతి 1100 BC నుంచి 100 AD వరకు కూడా ఇది దక్షిణ భారతదేశం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క సంస్కృతి మనకి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే 500 BC అంటే క్రీస్తుపూర్వం 500 BCలో ఈ యొక్క సంస్కృతి అత్యున్నత స్థాయికి చేరింది. ఈ సంస్కృతి అత్యున్నత స్థాయిలో ఉంది. అంటే ఈ యొక్క సంస్కృతి 1100 BC నుండి 1000 BC దాదాపు 1100 సంవత్సరాల పాటు ఈ యొక్క బృహత్ శిలాయుగ సంస్కృతి దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో మనకి కొనసాగినట్లుగా తెలుస్తుంది. అయితే 500 సంవత్సరం BC కాలంలో ఈ యొక్క సంస్కృతి అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరినట్లుగా మనము గమనించవచ్చు అన్నమాట. అయితే ఇది బృహత్ శిలాయుగ సంస్కృతి అని చెప్పి అన్నారు కాబట్టి ఇదేదో శిలాయుగాలకు సంబంధించినటువంటి సంస్కృతి కాదండి. ఎందుకంటే ఈ కాలంలో ఈ కాలానికి సంబంధించినటువంటి ప్రజలు అన్ని రకాలైనటువంటి లోహాలను వాడటం జరిగింది. చూడండి, మనకి ఈ కాలంలో రాగిని వాడారు, కాంస్యాన్ని వాడారు, దాంతోపాటు ఇనుమును కూడా వాడారు. మరి రాగిని వాడారు, కాంస్యాన్ని వాడారు, ఇనుమును వాడారు. మరి బృహత్ శిలాయుగ సంస్కృతి శిలాయుగము అని చెప్పి ఎందుకు అంటున్నారంటే, ఇది శిలాయుగము అయితే మనం ఒక్కసారి కనుక చూసినట్లయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా 7000 బీసీలో సింధులోయ ప్రాంతంలో మనకి వ్యవసాయం అనేది ప్రారంభమైందని ఇంతకుముందు గతం క్లాసులో చెప్పుకున్నాం. అంటే భారతదేశంలో తొలిసారిగా వ్యవసాయం ఎక్కడ ప్రారంభమైందండి? వాయువ్య ప్రాంతంలో సింధులోయ ప్రాంతంలో 7000 బీసీలో మనకి వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. అదే గంగా సింధు మైదాన ప్రాంతానికి వచ్చేటప్పటికి వ్యవసాయం అనేది కాస్త ఆలస్యంగా 5000 బీసీ అంటే 5000 బీసీలో మనకి గంగా సింధు మైదాన ప్రాంతంలో మనకి ఈ యొక్క వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. ఇక ఆంధ్ర ప్రాంతానికి వస్తే 2500, మరింత ఆలస్యంగా 2500 బీసీలో మనకి వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. అంటే భారతదేశంలో ఆంధ్ర ప్రాంతంలో 2500 బీసీలో వ్యవసాయం ప్రారంభమయ్యే కాలానికి మనకి ఈ వాయువ్య ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి నాగరికత విరాజిల్లుతుంది. అదే సింధులోయ నాగరికత. అంటే ఆంధ్ర ప్రాంతంలో వ్యవసాయం ప్రారంభమయ్యే నాటికే అక్కడ ఒక గొప్ప నాగరికత ఆవిర్భవించింది అని చెప్పి మనం గతం క్లాస్లో చదువుకున్నాం. అంటే వ్యవసాయము ప్రారంభమవటమే లేట్ అయింది కాబట్టి నాగరికత మరింత ఆలస్యమైంది. ఇక ఆంధ్రప్రదేశ్లో నాగరికతకు రావడానికి దాదాపుగా 500 బీసీ కాలం అయిందండి. 500 బీసీ కాలం అయింది. ఆ నాగరికతే బృహత్ శిలాయుగ నాగరికత. ఈ బృహత్ శిలాయుగ నాగరికత అంటే ఒక రకంగా భారతదేశానికి సింధులోయ నాగరికత అనేది ఏ రకంగా తొలి నాగరికత కింద చెప్తారో ఆంధ్రప్రదేశ్కి ఈ బృహత్ శిలాయుగ సంస్కృతి లేదా నాగరికతే తొలి నాగరికత కింద మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనము సంస్కృతికి నాగరికతకి తేడా ఏంటనేది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. సంస్కృతి అంటే ఏంటంటే జీవన విధానము. సంస్కృతి అంటే జీవన విధానము. నాగరికత అంటే అత్యున్నతమైనటువంటి జీవన విధానాన్ని నాగరికత అని చెప్పి అంటారు. ఆ రెండింటికి కూడా మనం ఇంతకుముందు క్లాస్లో మనం చదువుకున్న ఒకసారి మన పాత వీడియోస్ కనుక మీరు రిఫర్ చేస్తే దాంట్లో తెలుస్తుంది సంస్కృతి అంటే ఏంటి, నాగరికత అంటే ఏంటి. సంస్కృతి అంటే జీవన విధానం, నాగరికత అంటే అత్యున్నతమైనటువంటి జీవన విధానం కింద మనము చెప్పవచ్చు. ఈ బృహత్ శిలాయుగ నాగరికతే, సంస్కృతే, నాగరికతే ఆంధ్రప్రదేశ్లో తొలి నాగరికత కింద మనం చెప్పవచ్చు. మరి ఈ నాగరికతకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు, ఈ నాగరికతకు సంబంధించినటువంటి ప్రదేశాలు మనకేమన్నా బయటపడ్డాయా అంటే ఒక్క ప్రాంతం కూడా బయటపడలేదండి. అంటే బృహత్ శిలాయుగ కాలానికి సంబంధించినటువంటి ఒక్క ప్రాంతము కూడా మనకి బయటపడలేదు.
కారణం ఏంటి అని అంటే ఆ ప్రాంతాలు నేటికీ కొనసాగుతూ ఉన్నాయి. సింధులోయ నాగరికతకు సంబంధించి వేరండి. సింధులోయ నాగరికతకు సంబంధించి ఆ ప్రజలు ఆ పట్టణాల్లో కొంతకాలం నివాసం ఉన్న తర్వాత ఆ పట్టణాలను ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అంటే సింధు నాగరికత అంతమైపోయింది. కానీ ఈ బృహత్శిలా నాగరికత నేటికి కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఆ నాగరికతకు సంబంధించినటువంటి పట్టణాలు మనకి ఏవీ కూడా బయటపడలేదు. అవి ఎలా బయటపడుతున్నాయంటే ఈరోజు కనుక మనం ఒకసారి ఇల్లు కట్టేటప్పుడు ఆంధ్ర ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ అనేక దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు మనకి పడుతున్నాయి, ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నాయి. మరి ఈ బృహత్శిలాయుగ నాగరికతకు సంబంధించి మనము ఈ కాలాన్ని ఏ విధంగా అధ్యయనం చేయాలి, ఏ విధంగా అధ్యయనం చేయాలి అని అంటే ఆ కాలానికి సంబంధించినటువంటి సమాధుల ఆధారంగా, ఆ కాలానికి సంబంధించినటువంటి సమాధుల ఆధారంగా ఈ యొక్క నాగరికతని, ఈ యొక్క కాలాన్ని మనము చర్చించవచ్చు. అంటే ఈ కాలంలో ప్రజలు నిర్మించినటువంటి ఈ యొక్క సమాధుల ఆధారంగానే ఈ బృహత్శిలాయుగ సంస్కృతిని గురించి మనము చర్చించాలి. దాని ద్వారానే మనము అధ్యయనం చేయాలి. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతంలో ప్రజలకి ఈ వారు నిర్మించినటువంటి ఈ సమాధుల తాలూకు ఆనవాళ్ళు నేటికి కూడా బయటపడుతూనే ఉంటాయి. వాళ్ళు ఈ సమాధుల మీద పెట్టినటువంటి పెద్ద పెద్ద బండరాళ్ల ఆధారంగా, అంటే ఏంటంటే ఈ యొక్క ఆంధ్ర ప్రాంత ప్రజలకి ఆ పునర్జన్మ పైన అధికంగా నమ్మకం ఉండేదండి. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే చనిపోయినటువంటి శవంతో పాటుగా ఆ శవంతో పాటుగా అతను ఉపయోగించినటువంటి వస్తువులను కూడా కలిపి పూడ్చిపెట్టేవాళ్ళు. వాటిని ఎవరూ దొంగలించుకోకుండా వాటిపైన పెద్ద పెద్ద బండరాళ్లను అమర్చేవాళ్ళు. ఈ బండరాళ్ల ఆధారంగానే చరిత్రకారులు ఈ యొక్క కాలాన్ని బృహత్శిలాయుగ సంస్కృతి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మనకి దక్షిణ భారతదేశంలో దాదాపుగా 12 రకాలైనటువంటి ఈ యొక్క సమాధుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఈరోజు కూడా మనం కనుక ఒకసారి చూసినట్లయితే అనేక రకాలైనటువంటి అంత్యక్రియ పద్ధతులు భారతదేశంలో అమల్లో ఉన్నాయండి. కొంతమంది పూడ్చుతారు, కొంతమంది కాలుస్తారు, కొంతమంది కాకులకి అట్లాగా పక్షులకి, పశువు పక్షులకి వాటిని ఇచ్చేస్తూ ఉంటారు. పార్సీ తెగల్లో ఇటువంటి ఆచారం ఉంది. అలాగా భారతదేశము అనేక రకాలైనటువంటి సంస్కృతులకి నిలయం, అనేక రకాలైనటువంటి ఆచార వ్యవహారాలు, మత సాంప్రదాయాలు. కాబట్టి అటువంటి పద్ధతులు ఈ కాలంలో కూడా మనకి ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏంటంటే దాదాపుగా 12 రకాలైనటువంటి సమాధులు మనకి బయటపడ్డాయి. ఏ విధంగా అధ్యయనం చేయాలి అంటే ఈ సమాధుల్లో వాళ్ళు పెట్టినటువంటి వస్తువుల ఆధారంగా, అదేవిధంగా ఆ సమాధుల యొక్క స్ట్రక్చర్స్ ఆధారంగా మనము వాటిని ఈ యొక్క కాలాన్ని మనము అధ్యయనం చేయవచ్చు. 19వ శతాబ్దంలో జాగర్ అనేటువంటి శాస్త్రవేత్త తొలిసారిగా ఆది చెన్ననూరు అనేటువంటి ప్రాంతంలో, తమిళనాడులో ఉన్నటువంటి ఆది చెన్ననూరు అనేటువంటి ప్రాంతంలో తొలి మెగాలిథిక్ సైట్ని కనుక్కొనడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో కూడా మనం చెప్పుకున్నాము, ప్రాచీన కాలానికి సంబంధించినటువంటి తొలి సైట్ ఎక్కడ బయటపడింది, మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి తొలి సైట్ ఎక్కడ బయటపడింది, నవీన శిలాయుగానికి సంబంధించినటువంటి తొలి సైట్ ఎక్కడ పడింది, ఇటువంటి ప్రశ్నలు మనం అడగడానికి అవకాశం ఉంది. ఈ బృహత్ శిలాయుగాన్ని ఇంగ్లీష్లో మెగాలిథిక్ సైట్స్ అని చెప్పంటారు. మొట్టమొదటి మెగాలిథిక్ సైట్ జాగర్ అనేటువంటి ఒక బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త తమిళనాడులో ఉన్నటువంటి ఆది చెన్ననూరు అనేటువంటి ప్రాంతంలో కనిపెట్టడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనం దీన్ని ప్రశ్నలు అడగడానికి, ఇటువంటి ప్రశ్నలు అడగడానికి మనకి అవకాశం ఉంది. ఈ ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి యొక్క సమాధుల్ని ప్రజలు రాక్షస గుళ్ళు అని చెప్పి అనేవాళ్ళండి. అంటే ఈ సమాధులను చూసి ప్రజలు భయపడిపోయేవాళ్ళు. అంటే ఏంటంటే ప్రాచీన కాలంలో ఏదో రాక్షసులు ఈ యొక్క మనుషుల్ని తినేసేసి ఆ యొక్క ఎముకలన్నింటినీ కూడా వేసేసి వాటి మీద పెద్ద పెద్ద బండరాళ్ళు వేసి వెళ్ళిపోయారనేటువంటి అనే విధంగా ప్రజలు బలంగా నమ్మేవాళ్ళు. అందుకే వీటిని రాక్షస గూళ్ళు అని చెప్పి, పాండవ గూళ్ళు అని చెప్పి ఈ రకమైనటువంటి వివిధ రకాలైనటువంటి పేర్లతోటి వీటిని పిలుస్తూ ఉండేవాళ్ళు. ఈ మెగాలిత్స్ని, ఈ సమాధుల్ని రకరకాలైనటువంటి పేర్లతోటి ఆంధ్ర ప్రాంతంలో పిలుస్తూ ఉండేవాళ్ళు. వీటిని చిత్తూరు జిల్లాలో ఈ రాక్షస గుళ్ళనే చిత్తూరు జిల్లాలో కురుంబర గూళ్ళు అని పిలిచేవాళ్ళండి, కురుంబర గూళ్ళు. అదేవిధంగా కర్నూలు కడప ప్రాంతంలో వీటిని రాక్షస గూళ్ళు అని చెప్పి పిలిచేవాళ్ళు, రాక్షస గూళ్ళు అని చెప్పి వీటిని పిలిచేవాళ్ళు. అదేవిధంగా అనంతపురం లాంటి ప్రాంతంలో ఈ యొక్క మెగాలిత్స్ని మొరివర గూళ్ళు అని చెప్పి పిలిచేవారండి. మొరివర గూళ్ళు అంటే రకరకాలైనటువంటి పేర్లతోటి మనకు ఆంధ్ర ప్రాంతంలో ఈ మెగాలిత్స్ని పిలవడం జరిగింది. మరి ఏ విధంగా మనం అధ్యయనం చేయాలి అని అంటే ముందుగా ఆ సమాధుల్లో వాళ్ళు పెట్టినటువంటి వస్తువుల ఆధారంగా ముందుగా వీటిని అధ్యయనం చేయడానికి అవకాశం ఉంది. అంటే ముందుగా వీటిని ఏ రకంగా అధ్యయనం చేయాలి? మొదటిది ఏంటంటే ఆ సమాధుల్లో వారు పెట్టినటువంటి వస్తువుల ఆధారంగా మనము అధ్యయనం చేయవచ్చు. ముందుగా వ్యవసాయక ఆధారానికి సంబంధించి ఆహార ధాన్యాలు ఏమేమి పెట్టారు? ఆహార ధాన్యాలను గనక ఒకసారి మనం గమనించినట్లయితే మనకి కర్నూలు జిల్లా వీరాపురంలో దొరికినటువంటి మనకి ఈ యొక్క మెగాలిత్స్లో, ఈ యొక్క సమాధుల్లో మనకి వరి, వరి, జొన్న, రాగులు, ఉలవలు ఇటువంటి వ్యవసాయ ధాన్యాలను, ఆహార ధాన్యాలను మనకి పెట్టడం జరిగింది. అంటే మనకి కర్నూలు జిల్లా వీరాపురంలో లభ్యమైనటువంటి ఈ యొక్క మెగాలిత్స్లో ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు మనకి లభ్యమయ్యాయి. అంటే ఆ సమాధుల్లో దొరికినటువంటి ఈ యొక్క ఆహార ధాన్యాల ఆధారంగా ముఖ్యంగా వరిని పండించారు అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ తర్వాత వ్యవసాయ పనిముట్లు. ఈ వ్యవసాయ పనిముట్లకు సంబంధించి మనకి రాగి పనిముట్లు లభ్యమయ్యాయండి. కాంస్యంతో తయారైనటువంటి రబ్బెముట్లు, అంటే రాగిని తగరంతో మిక్స్ చేస్తే మనకి కాంస్యం అనేది వస్తుంది. కాంస్యంతో తయారు చేసినటువంటి పనిముట్లు లభ్యమయ్యాయి. అదేవిధంగా ఇనుముతో తయారు చేసినటువంటి పనిముట్లు కూడా మనకి లభ్యమయ్యాయి. నాగలి కర్ర, పార, అంటే వ్యవసాయానికి ఉపయోగించేటువంటి ఆ ఇనుపతో తయారు చేసినటువంటి పరికరాలు కూడా మనకి ఈ యొక్క మెగాలిత్స్లో లభ్యమవడం జరిగింది. అంటే ఏంటంటే ఈ కాలానికి చాలా అత్యున్నతమైనటువంటి స్థితిలో వ్యవసాయాన్ని వీళ్ళు నేర్చుకున్నారు అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. అంటే ఇనుముతో తయారు చేసినటువంటి పనిముట్లు, రాగితో తయారు చేసినటువంటి పనిముట్లు, కాంస్యంతో తయారు చేసినటువంటి పనిముట్లు, అన్ని రకాలైనటువంటి పనిముట్లను వీళ్ళు వాడటం జరిగింది. అదేవిధంగా చాకులు, బాకులు, కత్తులు, ఇటువంటి అనేక రకాలైనటువంటి పనిముట్లు కూడా మనకి లభ్యమవుతున్నాయి. ఇకపోతే నెక్స్ట్ ఆభరణాలు. బంగారము వెండితో చేసినటువంటి ఆభరణాలు బయటపడ్డాయండి. బంగారము వెండితో చేసినటువంటి ఆభరణాలు బయటపడ్డాయి. అదేవిధంగా మట్టితో చేసినటువంటి చెవి పోగులు, మట్టితో చేసినటువంటి ఆభరణాలు కూడా బయటపడ్డాయి. అంటే ఏంటంటే ఇక్కడే పేదవాళ్ళు ధనికులు అనేటువంటి భావం కూడా ఉన్నటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అంటే ధనికులేమో బంగారము వెండితో చేసినటువంటి ఆభరణాలని ఆ సమాధులతో పాటు పెడితే, ఈ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మట్టితో చేసినటువంటి ఉంగరాలు, మట్టితో చేసినటువంటి చెవి పోగులు, ఇటువంటి ఆభరణాలను కూడా వీళ్ళు ఈ యొక్క సమాధుల్లో పెట్టడము జరిగింది. ఇది మనకి బృహత్శిలాయుగానికి సంబంధించి వస్తువుల ఆధారంగా మనము ఆ యొక్క సంస్కృతిని మనము అధ్యయనం చేసాం. ఇకపోతే దక్షిణ భారతదేశంలో ఈ బృహత్ మెగాలిత్స్, ఈ బృహత్ శిలాయుగానికి సంబంధించినటువంటి సమాధులు దాదాపుగా ఒక 12 రకాలైనటువంటి సమాధులు మనకు ఉన్నాయండి. అంటే ఆంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా మనకి 4 రకాలైనటువంటి సమాధులు ఉన్నాయి. అందులో మొదటిది సిస్ట్ అంటారన్నమాట. ఈ సిస్ట్ అంటే ఏంటంటే ఇది ఓ తొలి రకమైనటువంటి సమాధి. ఈ సమాధిలో గ్రానైట్తో చేసినటువంటి సమాధి అండి ఇది. అంటే బండరాళ్లతో చేసినటువంటి గ్రానైట్తో చేసిన సమాధి. ఈ గ్రానైట్తో చేసినటువంటి ఈ యొక్క సమాధి సమాధిలో అంటే ఈ యొక్క శవంతో పాటుగా వస్తువులన్నింటినీ కూడా దాంట్లో పెట్టి పూడ్చేవాళ్ళు. అంటే మా రాతితో చేసినటువంటి సమాధి, ఈ సమాధిని ఏం చేసేవాళ్ళు అంటే పూడ్చిపెట్టేవాళ్ళు, భూమిలో పూడ్చిపెట్టేవాళ్ళు, ఆ వస్తువులతో కలిపి పూడ్చిపెట్టేవాళ్ళు. ఆ సమాధికి ఒక రంధ్రం కూడా ఉండేది. అంటే ఏంటంటే ఆత్మలు పైకి వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక ఆ రంధ్రాన్ని కూడా ఆ యొక్క సమాధికి వేసి భూమిలో పూడ్చిపెట్టేవాళ్ళు. ఇటువంటి సమాధులు శిష్టులు అన్నారు. ఇవి ఆంధ్రప్రదేశ్లో ఒక వైజాగ్ మినహా, అంటే ఒక విశాఖపట్నం మినహా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ శిస్తుకు సంబంధించినటువంటి సమాధులు మనకి బయటపడ్డాయి. అంటే ఒక్క వైజాగ్ ప్రాంతంలో మినహాయించి, విశాఖపట్నం ప్రాంతంలో మినహాయించి ఈ శిస్తులు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మనకి బయటపడడం జరిగింది. ముందు అందులో పుంగనూరు, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పుంగనూరు, వాయల్పాడు ఈ ప్రాంతాల్లో ఈ శిస్తులకు సంబంధించినటువంటి అవశేష అంటే సమాధులు మనకి బయటపడటం జరిగింది. ఇది మొదటి రకం. రెండో రకం వచ్చేటప్పటికి డాల్మన్. ఇది కూడా గ్రానైట్తో చేసినటువంటి రాతి సమాధి, గ్రానైట్తో చేసినటువంటి రాతి సమాధి. అయితే ఈ సిస్ట్కి డాల్మన్కి ఉన్నటువంటి తేడా ఏంటి అని అంటే, సిస్ట్కి వచ్చేటప్పటికి ఆ యొక్క గ్రానైట్తో చేసినటువంటి లేదా బండరాతితో చేసినటువంటి యొక్క సమాధిని వస్తువులతో కలిపి భూమిలో పూడ్చిపెట్టేవాళ్ళు. ఈ డాల్మన్కి వచ్చేటప్పటికి ఈ సమాధిని పూడ్చిపెట్టకుండా భూమిపైనే ఉంచేస్తారనమాట. అంటే ఏంటంటే ఆ రాతితో చేసినటువంటి సమాధిని భూమిపైనే ఉంచేస్తారు. అదే ఈ డాల్మన్కిను ఇదేమో పూడ్చిపెడతారు, ఇదేమో భూమిపైన అలా వదిలిపెట్టేస్తారు. దానికి అదే సిస్టికిను డాల్మన్కి గల తేడా. ఈ డాల్మన్కి సంబంధించినటువంటి మనకి సమాధులు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కమలాపురము, ఒంటిమిట్ట, ధరణికోట, అమరావతి, ధరణికోట, అమరావతి, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వెల్లంపల్లి, ఈ ప్రాంతాల్లో ఈ డాల్మన్కి సంబంధించినటువంటి సమాధులు మనకి బయటపడ్డాయి. ఈ డాల్మన్కి సంబంధించినటువంటి సమాధులు మనకి బయటపడ్డాయి. ఇక మూడోది వచ్చేటప్పటికి సర్కోఫాగస్. ఈ సార్కోఫాగస్ ఏంటంటే ఇందులో ఇవేమో దహనం చేసేవాళ్ళు, అంటే ఖననం చేసేవాళ్ళు అండి. ఇక్కడ ఏంటంటే దహనం చేసినటువంటి ఆ చితాభస్మాన్ని మట్టి కుండల్లో, అంటే ఈ చితాభస్మాన్ని మట్టి కుండల్లో పెట్టి పూడ్చేవాళ్ళు. మట్టి కుండల్లో పెట్టి ఈ యొక్క సమాధుల్లో పూడ్చేవాళ్ళు. అయితే ఈ సర్కోఫాగస్కి వచ్చేటప్పటికి ఒక ఏంటంటే ఈ సర్కోఫాగస్ని జంతువుల ఆకారాలతో నిర్మించేవాళ్ళు, జంతువుల యొక్క ఆకారాలతో నిర్మించేవాళ్ళు. ఉదాహరణకి శంఖవరము అనేటువంటి ప్రాంతంలో గొర్రె ఆకారంలో ఈ యొక్క సర్కోఫాగస్ని నిర్మించడం జరిగింది. సర్కోఫాగస్ని శంఖవరం అనేటువంటి ప్రాంతంలో, కర్నూలు జిల్లా శంఖవరం అనేటువంటి ప్రాంతంలో గొర్రె ఆకారంలో నిర్మించారు. అదేవిధంగా నల్గొండ జిల్లా ఏలేశ్వరం అనేటువంటి ప్రాంతంలో ఏనుగు ఆకారంతో ఈ యొక్క సర్కోఫాగస్ని నిర్మించడం జరిగింది. అంటే మట్టితో తయారు చేసినటువంటి కుండల్లో చితాభస్మాన్ని పెట్టి దానికి సంబంధించినటువంటి దాన్ని పూడ్చుతారు. అది కూడా మనకి కొన్ని జంతువుల ఆకారంలో ఆ యొక్క సమాధుల్ని నిర్మించడం జరిగింది. ఉదాహరణకి కర్నూలు జిల్లాలో శంఖవరం అనేటువంటి ప్రాంతంలో గొర్రె ఆకారంతో తయారు చేసినటువంటి సర్కోఫాగీని నిర్మించారు. అదేవిధంగా నల్గొండ జిల్లా ఏలేశ్వరం ప్రాంతంలో మనకి ఏనుగు ఆకారంలో ఉన్నటువంటి సర్కోఫాగీని నిర్మించారు. ఇదే ఏలేశ్వరంలో స్త్రీ పురుషులు ఇద్దరూ కలిపి ఒకే సమాధిలో ఉన్నటువంటి సంఘటనలు కూడా మనకి అటువంటి ఒక సమాధి కూడా మనకి బయటపడడం జరిగింది. బహుశా అది సతీసాగమనం అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకేదే అటువంటి ఆ కాలం నాటి ఆచార పద్ధతుల్లో ఒక పద్ధతి అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఈ సర్కోఫాగస్కు సంబంధించి ముఖ్యంగా కృష్ణా జిల్లాలో తెన్నేరు, విజయవాడ, నూజివీడు మధ్య అనేక ప్రాంతాల్లో మనకి అనేక సర్కోఫాగిల్ని కనిపెట్టడం జరిగింది. అనేక సర్కోఫాగిల్ని కనిపెట్టడం జరిగింది. అంటే కృష్ణా జిల్లాకు సంబంధించి తెన్నేరు అనేటువంటి ప్రాంతం, అదేవిధంగా నూజివీడు విజయవాడ మధ్యలో కూడా అనేక సర్కోఫాగిల్ని మనకి బయటపడ్డాయి. నెక్స్ట్ ఇంకోటి మెన్హిర్లు. ఈ మెన్హిర్లు అనే దానికి అర్థం ఏంటంటే, యాక్చువల్గా మెన్హిర్ అంటే గ్రీకు పదం అండి. ఈ మెన్హిర్ అనే దానికి అర్థం ఏంటంటే స్టోన్డ్ పిల్లర్, అంటే స్టాండర్డ్ పిల్లర్స్ అనమాట. ఇక ఇక్కడ ఏం చేస్తారంటే మట్టి కుండల్లో పెట్టినటువంటి యొక్క సమాధులు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూత బండరాళ్లను పాతేటువంటి పద్ధతి. అంటే పెద్ద పెద్ద 3 నుంచి 6 మీటర్లు ఎత్తున్నటువంటి ఒక సమాధి కనుక ఇక్కడ కనుక పెడితే దాని చుట్టూత పెద్ద పెద్ద బండరాళ్ళని పెట్టేటువంటి పద్ధతిని మెనిహిర్ అంటారు. ఇవి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రేవరాల అనేటువంటి ప్రాంతంలో దీనికి సంబంధించినటువంటి సమాధులు మనకు బయటపడడం జరిగింది. అంటే మెనిహిర్లు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రేవరాల అనేటువంటి ప్రాంతంలో మనకి బయటపడ్డాయి. అంటే సమాధి చుట్టూత కూడా పిల్లర్స్ అన్నమాట. పిల్లర్లు చుట్టూత కూడా పిల్లర్లని గుండ్రంగా కానీ లేకపోతే త్రిభుజాకారంలో కానీ చతురస్రాకారంలో కానీ అనేక రకాలైనటువంటి పిల్లర్స్ని ఆ యొక్క సమాధి చుట్టూ ఏర్పాటు చేసేవాళ్ళు. ఇటువంటి సమాధులు మనకి మెన్హిర్లు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రేవరాల అనేటువంటి ప్రాంతంలో మనకి బయటపడ్డాయి. ఇక తర్వాత దీంతోపాటు కుండ సమాధులు, ఇది చెరిపేస్తానండి. దీంతోపాటు కుండ సమాధులు. ఈ కుండ సమాధులు మనకి తమిళనాడులో ఉన్నటువంటి ఆది చెన్ననూరు, మనం చెప్పుకున్నాం ఇందాక, జాగర్ అనేటువంటి పురావస్తు శాస్త్రవేత్త తొలిసారిగా ఈ బృహత్ శిలాయుగానికి సంబంధించినటువంటి తొలి సైట్ని కనుక్కున్నాడు, తొలి సమాధిని కనుక్కున్నాడు అని చెప్పుకున్నాం. ఇక్కడ దాదాపుగా 157 కుండ సమాధులు మనకి బయటపడ్డాయి. 157 కుండ సమాధులు మనకి బయటపడ్డాయి. అదేవిధంగా రాతి సమాధులు, రాతి వలయ సమాధులు. అంటే ఈ రాతి సమాధులు ఏంటంటే వలయాకారంలో నిర్మించినటువంటి సమాధులు అనమాట. అంటే వలయాకారంలో నిర్మించినటువంటి సమాధులు మనకి బయటపడ్డాయి. దీంతోపాటు రాతిని తొలచినటువంటి సమాధులు, రాతిని తొలిచిన అంటే రాతి తొలిచినటువంటి సమాధులు. మెయిన్ ఆ 4 ఇంపార్టెంట్ అండి, ఇవి మిగిలినవి. రాతిని తొలచినటువంటి సమాధులు అంటే ఏంటంటే ఒక కొండ ప్రాంతంలో ఉన్నటువంటి రాతిని తొలిచి, అంటే కొండ మీదే ఒక రాతిని తొలిచి అక్కడ ఈ యొక్క సమాధిని పూడ్చిపెట్టేటువంటి పద్ధతి ఉండేది. అయితే ఇవి ఎక్కువగా కేరళ అనేటువంటి ప్రాంతంలో మనకు బయటపడ్డాయి. ఈ రాతితో తొలిచినటువంటి సమాధులు ఆంధ్ర ప్రాంతంలో జొన్నవాడ అనేటువంటి ప్రాంతంలో మనకి బయటపడ్డాయి. చాలా తక్కువ అండి. ఎగ్జాంపుల్ ఏంటంటే జొన్నవాడ అనేటువంటి ప్రాంతం ఆంధ్ర ప్రాంతంలో ప్రధానంగా మొత్తం కూడా దక్షిణ భారతదేశంలో దాదాపుగా 12 రకాలైనటువంటి సమాధులు ఉన్నాయని చెప్పి మనం చెప్పుకున్నాము. అందులో ఇందాక చెప్పినటువంటి 4 చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రాతితో తొలచినటువంటి సమాధులు ఎక్కువగా కేరళలో మనకి లభ్యమయ్యాయి. ఆంధ్ర ప్రాంతానికి వచ్చినప్పటికీ జొన్నవాడ అనేటువంటి ప్రాంతంలో మనకి ఈ రాతితో తొలచినటువంటి సమాధులు అన్నవి బయటపడ్డాయి. ఈ విధంగా ఈ సమాధుల ఆధారంగా, ఆ సమాధుల్లో దొరికినటువంటి వస్తువుల ఆధారంగా ఈ బృహత్ శిలాయుగ సంస్కృతిని మనము అధ్యయనం చేయవచ్చు. ఈ బృహత్ శిలాయుగ సంస్కృతే ఆంధ్రప్రదేశ్లో తొలి నాగరికత. భారతదేశ చరిత్రకు సంబంధించి సింధులోయ నాగరికత ఏ రకంగా తొలి నాగరికత కింద చెప్పబడుతుందో, ఆంధ్ర ప్రాంతంలో ఈ బృహత్ శిలాయుగ సంస్కృతే తొలి నాగరికత. కేవలము వాళ్ళు ఉపయోగించినటువంటి సమాధుల ద్వారానే మనము, అంటే వాళ్ళు నిర్మించినటువంటి సమాధుల ద్వారా లేదా రాక్షస గుళ్ళ ద్వారానే ఈ యొక్క కాలాన్ని మనము అధ్యయనం చేయగలము. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ఈ బృహత్ శిలాయుగానికి లేదా ఈ మెగాలిథిక్ సంబంధించినటువంటి నగరాలు నేటికి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి వీటిని వాళ్ళు నిర్మించినటువంటి సమాధుల ఆధారంగా మాత్రమే మనము అధ్యయనము చేయగలుగుతున్నాము. ఇది బృహత్ శిలాయుగ సంస్కృతికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారము మనకు ఖచ్చితంగా ప్రశ్న పడటానికి అవకాశం ఉంది. కొంత ఈ పూర్వ చారిత్రక సంస్కృతులకు సంబంధించి మనము పూర్తిగా అన్నీ కూడా సిలబస్ అంటే ఆ చాప్టర్ని వరకు పూర్తిగా కంప్లీట్ చేశాము. అయితే చాలామంది విద్యార్థుల్లో కొంత ఈ టాపిక్ని స్కిప్ చేసి చదువుతున్నారండి. నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే కొంత కష్టంగా ఉందని చెప్పి స్కిప్ చేసి చదువుతున్నారు. దయచేసి అలా చేయకండి, ఎందుకంటే మనకి ఖచ్చితంగా ప్రశ్నలు పడటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి 75 మార్క్స్ ప్రతి బిట్టు కూడా చాలా ఇంపార్టెంట్. మనం కనుక ఏ చాప్టర్ని కూడా వదిలేసినట్లయితే దాంట్లో మనం నష్టపోవడం జరుగుతుంది మనకి. ఎందుకంటే ప్రతి మార్కు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 1కి 2 సార్లు చూడండి, అర్థం చేసుకోండి. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, చాలా బుక్స్లో చాలా కన్ఫ్యూజన్గా ఉందండి ఈ చాప్టర్ కూడా. ఎందుకంటే మనకి నేను ఆ బుక్స్లో కూడా మనకి ఎట్లా ఉందంటే ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో తొలి ప్రాంతాలు దొరికాయి అన్న విషయం తెలియట్లేదు. జనరల్గా వాళ్ళు ఏంటంటే రాతి గొడ్డలు మనకు లభ్యమవుతున్నాయి, లేకపోతే మనకి కొంత డేటా అనేది ఖచ్చితంగా మనకు అర్థం కావట్లేదు. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకొని మీరు దాన్ని చదవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక బిట్టు పోయిందంటే మాత్రం మనం చాలా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పూర్వ చారిత్రక సంస్కృతులకు సంబంధించి 1కి 2 సార్లు మీరు మన వీడియోస్ని చూడండి. దీంతోపాటు ప్రాచీన భారతదేశ చరిత్రలో కూడా మనము వీటికి సంబంధించినటువంటి వీడియోస్ని చేయడం జరిగింది. మీరు భారతదేశ చరిత్ర బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆంధ్రప్రదేశ్ చరిత్రను చదవలేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇండియన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ లేకోకుండా ఏపీ హిస్టరీ చదవడం సాధ్యం కాదు. ఖచ్చితంగా మనకు అక్కడ ఆ బ్యాక్గ్రౌండ్ ఉంటేనే మనం ఇక్కడ అర్థం అవుతుంది, లేదంటే మాత్రం అర్థం కాదు. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీరు ఇండియన్ హిస్టరీ మీద పూర్తి అవగాహన తెచ్చుకున్న తర్వాత మీరు ఏపీ హిస్టరీ చదవండి, లేకుంటే మీకు అర్థం కాదు. ఈ యొక్క పూర్వ చారిత్రక యుగ సంస్కృతులకు సంబంధించి కూడా సంస్కృతి అంటే ఏంటి, నాగరికత అంటే ఏంటి, ప్రాచీన శిలాయుగంలో ఎక్కడెక్కడ తొలి ప్రాంతాలు బయటపడ్డాయి, ఆంధ్ర ప్రాంతంలో ఎక్కడెక్కడ బయటపడ్డాయి, వాళ్ళు ఉపయోగించినటువంటి పనిముట్లు ఏంటి, మన దగ్గర ఉపయోగించినటువంటి పనిముట్లు ఏంటి, ఏ విధమైనటువంటి మార్పులు జరిగాయి అనేటువంటి విషయాన్ని ప్రతి విద్యార్థి ఖచ్చితంగా క్షుణ్ణంగా అధ్యయనం చేస్తేనే మనము ఈ చాప్టర్కి సంబంధించినటువంటి బిట్స్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దీంతో ఈ పూర్వ చారిత్రక సంస్కృతులు అనేటువంటి టాపిక్ని మనము పూర్తి చేసాము. నెక్స్ట్ క్లాస్లో సెకండ్ చాప్టర్లోకి మనము వెళ్దాం. Thank you.